ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్న మొక్క ముక్కుట్టి మొక్క. పుష్పాలతోటి చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుంది. దీనిని మా ఏరియాలో వచ్చేసరికి పూల పుటిక మొక్క అంటాం. ఇట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతోటి దీన్ని పిలుస్తారు. ఇది చూడటానికి చాలా చిన్న మొక్క అండి, కానీ దీనిలో ఉన్న ఔషధ గుణాలు లెక్కలేనన్ని ఉంటాయి. దీనిని మనం మొక్క మొత్తం అంటే వేరుతో సహా పీక్కొని శుభ్రపరుచుకొని నీడలో ఆరబెట్టి పొడి చేసి దీనిని తేనెతో కానీ, నీళ్ళతో కానీ, మజ్జిగతో కానీ, పాలతో కానీ ఇలా తీసుకోవచ్చండి. ఇలా ఒక్కొక్క దానితో తీసుకుంటే ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. ఒకే మొక్క అనుపానం అంటే మనం తేనెతో తీసుకుంటే ఒక ప్రయోజనం, పాలతో తీసుకుంటే ఒక ప్రయోజనం అలా ఉంటుందండి. ఈ మొక్క గురించి పెద్ద వీడియో త్వరలోనే పెడతాను. సమస్త వివరాలు మీకు తెలియజేస్తాను.